Andhra Pradesh రాజకీయాల్లో ఇప్పుడు ఆసక్తికరమైన పరిణామం చోటు చేసుకుంది. జనసేన అధినేత పవర్ స్టార్ పవన్ కళ్యాణ్కు తెలియకుండానే ఇటీవల పీకే ప్రశాంత్ కిషోర్తో జరిగిన భేటీ అనంతరం ఇప్పుడు ఒక్కసారిగా Pawankalyan ఆగ్రహం చెందినట్టుగా తెలుస్తుంది. ఈ తనకు ఏమాత్రం సమాచారం ఇవ్వకుండానే మరో పీకేని ఎలా కలిశారు అంటూ నారా లోకేష్ను నిలదీశారట పవన్. ఇటీవల చంద్రబాబు, Pawankalyan, లోకేష్ ప్రశాంత్ కిషోర్తో భేటీ అయిన సంగతి మనకు తెలిసిందే. ఓవైపున జనసేన అధినేత పవన్ కళ్యాణ్ను రెండు సంవత్సరాల ముఖ్యమంత్రి హోదాలో నువ్వు ఉండొచ్చు అని గతంలో చెప్పి పొత్తులకు ఒప్పించిన విషయం అందరికీ తెలిసిందే. కట్ చేస్తే ఇప్పుడు పవన్కే వెన్నుపోటు పొడిచేందుకు సిద్ధమయ్యారట టీడీపీ పెద్దలు. దీంట్లో ఇప్పుడు జనసేనలో తీవ్ర గందరగోళం ఏర్పడుతుంది. పవన్ని వాడుకొని వదిలేస్తారు అంటూ చాలామంది ఆగ్రహిస్తుంటే మరికొందరు పవన్ మరోసారి పాగలు కాక తప్పదు అంటున్నారు. అసలు ఇంతకీ రాబోయే ఎన్నికల్లో వీళ్ళ వ్యూహం ఏంటి, అనుసరించే మార్గం ఏంటో తెలియక ఇప్పుడు చాలామంది తలలు పట్టుకుంటున్నారు. గోదావరి జిల్లాలో నియోజకవర్గాల వారీగా బలబలాలపై జనసేన అధినేత పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ సమీక్ష నిర్వహిస్తున్నట్టు తెలుస్తుంది. చంద్రబాబు ఇచ్చిన ఆఫర్ను నియోజకవర్గాల ఇన్ఛార్జీలకు చెప్పబోతున్నారట పవన్. ఇప్పటికే జనసేనలో గోల గోల, ఇన్నాళ్ళు కష్టపడితే ఇరవై సీట్లైనా అని అంత ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ముందు గొయ్యి వెనక్కు నొయ్యి అన్నట్టుగా పవన్ పరిస్థితి తయారైంది. క్యాడర్ మాట వినడం లేదు, నమ్ముకున్న వాళ్ళు పక్కన నిలబడడం లేదు. పోనీ పవన్కు చెప్పే మాటలన్నా టీడీపీ కరెక్ట్ ఉందా అంటే అది లేదు. పార్టీ పరిస్థితి చూస్తే అంతంత మాత్రం. చంద్రబాబు ఆఫర్ చూస్తే మరీ దారుణం. ఏమి చేయాలి, చంద్రబాబును ఎలా ఒప్పించాలి, పార్టీని ఎలా అంగీకరించేయాలి, ఏమీ తెలియక పవన్ అయోమయంలో పడ్డాడో తెలుస్తుంది. ఇక్కడ ఒకటి గమనించాలి, ఎన్ని పీకేలు వచ్చినా పీకేదేమీ లేదని వైసీపీ మొదటి నుంచి చెబుతున్నది ఇందుకే. క్లారిటీ లేదు. చంద్రబాబుకు ఎంతసేపు తన సమయాన్ని వాడుకొని పార్టీని ముందుకు నెట్టేసి తర్వాత దేవుడు ఎరుగు అన్నట్టుగా ముందుకెళ్తున్నారు. పవన్ను నమ్ముకొని ఇప్పుడు ముందుకెళ్తున్న చంద్రబాబు పవన్కు ఎక్కడా కూడా తృప్తి వచ్చే అంశాల్లో ఎక్కడ తన పేరు గట్టిగా చెప్పడం లేదు. Pawankalyan ఇప్పుడు చాలా తీవ్ర అసంతృప్తిలో ఉన్నాడా? ఆ పీకే అంటే ప్రశాంత్ కిషోర్ గురించి ఈ పీకే పవన్ కళ్యాణ్కు అసలు చెప్పలేదని పవన్ సన్నిహితులు గట్టిగా మండిపడుతున్నారు. ఏకంగా జాతీయ మీడియాలో సైతం Pawan kept in the dark about hiring P K అంటూ వార్త రావడం ఇప్పుడు పెను సంచలనంగా మారింది. ఇవన్నీ చూస్తుంటే చంద్రబాబు పవన్కు రాబోయే రోజుల్లో ఎంతో పెద్ద వెన్నుపోటుకే సిద్ధం చేసినట్టు తెలుస్తుంది. బీజేపీని కాదని సొంతంగా తెలుగుదేశం పార్టీ వైపు మొత్తం మొగ్గు చూపినా కూడా ఇంకా కూరలో కరేపాకు మాదిరిగానే తీసి పాడేయడం నిజంగా బాధాకరమే. చంద్రబాబు వాడకం గురించి ప్రత్యేకంగా చెప్పాలా? ఇంతకన్నా ఎక్కువ వాడిన వ్యక్తి చంద్రబాబు. ఇంకా ఇంకా నయం పవన్ను ఇంతనైనా వాడుతున్నాడు. ఏదేమైనా బీజేపీని వదిలి ఏవీ వద్దు అని ప్యాకేజే ముద్దని వచ్చిన పవన్కు టీడీపీ ఇచ్చే ఆఫర్ నచ్చక సొంత క్యాడర్ కుప్పకూలుతూ ఇప్పుడు పవన్ పరిస్థితి పూర్తిగా క్వశ్చన్ మార్క్ అయిపోయింది. ఏదేమైనా రాబోయే ఎన్నికల్లో ఇలాగే వీళ్ళు ముందుకెళ్తే మాత్రం జగన్కు బ్రహ్మాండంగా ప్రజానికం అంతా కూడా జై కొడతారు, భారీ మెజార్టీ అందిస్తారు.